ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబీకులు 40 సంవత్సరాలుగా మా వెంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఏ రోజు మమ్మల్ని వదలకుండా ఉన్న మీ మాటని నేను ఈరోజు గౌరవించుకుంటున్నాను. 5 సంవత్సరాలుగా పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీ వాళ్ళు ఏ మెసేజ్ ఇచ్చినా సాయంత్రం 6 అవ్వని, 7 అవ్వని, ఎన్ని గంటలు అవ్వని ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి ప్రతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవటం జరిగింది. ఆ విధంగా ఈ 5 సంవత్సరాలు మీరు నేను పిలవగానే రావడం, మీరందరూ కూడా ఎంతో జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నడిపించారు. ఇలాంటి తరుణంలో ఓ 2 సంవత్సరాల క్రితం పార్టీ చీలికను మొదలయ్యింది. అప్పుడు నేను మన పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి 3 సార్లు వెళ్ళాను. వెళ్ళి 3 సార్లు కూడా ఆయన్ని, వాళ్ళని నన్ను కూర్చోబెట్టండి, వాళ్ళందరినీ కూర్చోబెట్టండి, నన్ను ఒక్కదాన్నే కూర్చోబెట్టండి, నా తప్పు అయితే నేను క్షమించమని అడుగుతాను, నా తప్పు లేకపోతే అందరం కలిసి పార్టీకి పనిచేస్తాం, ఈ ఒక్క విషయం మీరు చెయ్యండి సార్ అని 3 సార్లు ఆడదానిగా నేను వెళ్ళి అడగడం జరిగింది. పాపం ఆయనకి 2 సంవత్సరాలు ఖాళీ లేక, ఒక నిమిషం కూడా టైం లేక ఆయన పని చేయలేకపోయారు. అందువలన ఈరోజు ఈ విధంగా మళ్ళీ రావడం జరిగింది. పార్టీలో పెద్దలు ఎందుకు నిర్ణయించారో తెలీదు, కొత్త వ్యక్తి పేరు నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు 80% కార్యకర్తలు, ప్రజానీకం, కుటుంబ సభ్యులు లాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మా వెంటున్నారు. వారందరూ ఒకటే కోరుకుంటున్నారు, ఇండిపెండెంట్గా వేస్తే మనం గెలుస్తామని. గెలుపు ఓటములు పక్కన పెట్టిన కార్యకర్తల మనోభావాల మేరకు వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు.